Hi friends, నా పేరు Pramila, welcome to my channel కువైట్లో తెలుగు వ్లాగ్స్. ఇలా చెప్పి చాలా రోజులు అయిపోతుంది అనమాట నేను, ఎందుకంటే వ్లాగ్ చేయలేదు నేను, చాలా రోజులు అయిపోయింది. ఈరోజు అయితే చేయాలనుకున్నా. ఎందుకనంటే నాకు మా మేడం మా మేడం అంటే నాకు ఇష్టమైన మేడం అనమాట. ఆమె నాకేమేమి తెచ్చిచ్చింది, మీషో అని ఒక షో ఉండదన్నమాట కువైట్లో. మీషో, ఫ్లిప్కార్ట్ మనకి ఇంటి దగ్గర ఉంటాయి కదా, ఆ విధంగా ఉండదన్నమాట. అలా దాంట్లో నాకు కావాల్సినటువన్నీ బుక్ చేసి ఇచ్చింది. నువ్వు చూడు ఏమేమి కావాలో నీకు అన్నీ బుక్ చేసి ఇస్తాను అనేసి. బుక్ చేసిన తర్వాత ఏం చేసిందంటే, నేను డబ్బులు ఇచ్చినానా లేదా, ఎంత అయింది డబ్బులు అనేది నేను చెప్తా మీకు. రండి, ఏమేమి వస్తువులు తెచ్చి ఇచ్చింది అనేది ఫస్ట్ మీకు చూపిస్తాను నేను, ఓకేనా? చూపిస్తానండి. కువైట్లో అందరూ చెడ్డ వాళ్ళే ఉండరండి, మంచి వాళ్ళు కూడా ఉంటారనమాట. ఈ కవర్ అనమాట, నేను కవరు చూడండి, కవరు కవర్లో అన్నీ తెచ్చిపెట్టిందనమాట. ఈ వాచ్ తీసి మీకు చూపిస్తాను నేను. దాని ఇది కూడా ఉండదన్నమాట, ఒకటి చూపిస్తాను నేను, ఉండండి. ఇలా ఎవరికైనా తెచ్చిచ్చినారా కువైట్లో అనేసి, ఓకేనా? ఇది ఒక చిన్న ఇదనమాట. అన్నీ తీసి ఇక్కడ పెడతాను, మీకు చూపిస్తాను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను అనమాట, ఓకేనా? ఏం తెచ్చిచ్చింది అనేది, ఓకే. ఇది మీషో అనమాట, మీషోలో ఆర్డర్ పెట్టినాము. ఆమె నేను ఇద్దరం కూర్చొని ఆర్డర్ పెట్టినాంలేండి. నాకు చాలా రోజుల నుండి చెప్పాలి మీకు, చాలా రోజుల నుండి నేను ఒక ఆమెను అడిగినాను అనమాట. నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఆమెను అడిగితే, నువ్వు వచ్చే లోపల నేను తెచ్చి పెట్టేస్తాను ప్రమీల రా అని చెప్పిందనమాట. అప్పుడు నేను నిజమేలే, నేను పోయేసరికి నాకు ఈ వస్తువులన్నీ వస్తాయి కదా అని నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అయినాను అనమాట. ఈడికొస్తే ఇప్పుడు నేను వచ్చి నాలుగు నెలలు పూర్తయిపోతుంది, ఇంతవరకు ఆర్డర్ పెట్టుకోలేదనమాట. నాకు తెలీదు, నా ఫోన్లో కూడా నేను ఆర్డర్ పెట్టుకో పెట్టుకోవచ్చు. మనం ఇంటి దగ్గర ఎట్లా మీషోలో ఆర్డర్ పెట్టుకుంటామో ఆ విధంగా ఈడు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. కానీ నాకు తెలియట్లేదు, అడ్రస్ సరిగ్గా పెట్టాలంటే కార్డు ఉండాలంట. ఇప్పుడు నేను కార్డు చేయించుకున్నాను కదా, ఇప్పుడు నేను కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడేం ప్రాబ్లం లేదు. కానీ ఆ మాత్రం తీసి తెచ్చుకు తెచ్చి పెడతాను రా రా అని చెప్పి లేదనమాట, ఇంతవరకు అడ్రస్ లేదనమాట. ఇప్పుడు నేను మేము ఏమేమి బుక్ చేసినామనేది మీకు చూపిస్తారండి, ఓకేనా? మీకు కనపడట్లేదేమో ఇక్కడ. ఫస్ట్ నెయిల్ పాలిష్లు, నాకు చాలా ఇష్టమైన నెయిల్ పాలిష్లు అనమాట, ఓకే. ఎంత గట్టిగా పెట్టినారు చూడండి. అయితే కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. నాకు ఉండలేక పెట్టేసుకునేసిన నేను ఒక కలరు. చూడండి ఎంత ఎంత బాగుందంటే, సరిగ్గా కనపడట్లేదు. ఓకే, మనం ఒకరొకరే వీడియోలు తీసుకోవాలంటే ఇలా ఉంటుందన్నమాట పరిస్థితి. ఓకేనా? చూడండి, ఈ కలరు చాలా అంటే చాలా బాగుందనమాట. రెండు నెయిల్ పాలిష్లు రెండు నెయిల్ పాలిష్ తెచ్చిచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది కలర్ అయితే, నాకు ఇష్టమైన కలర్లు అనమాట. నేను నాకు ఈ కలర్ ఎక్కువ ఇష్టం, నాకు ఈ కలరు, అందుకనేసి పెట్టేసుకున్నాను. ఓకేనా? ఇవి రెండు నెయిల్ పాలిష్లు రెండు తెచ్చిచ్చింది. ఓకేనా? ఇవి పిన్నులు, పిన్స్, సే హెయిర్ పిన్స్ అనమాట. ఈ హెయిర్ పిన్స్కి నేను బ్యూటిషియన్ కదా, చేసేటప్పుడు నాకు ఈ ఇది లేదండి నాకు చాలా రోజుల నుండి. మీకు ఒక టిప్ లాగా అనుకోండి ఇది. ఓకేనా? మీకు ఎవరికన్నా ఇలా ఇలాంటివి మీకు తెలియకపోతే సెలూన్లో పనిచేసే వాళ్ళు ఇలా ఇలాంటిది మీరు తెచ్చుకోండి. మీకు ఒకవేళ తెలియకపోతే, అందరికీ తెలుసులేండి, మాకు తెలీదా అని మాత్రం అనుకోకండి. ఇప్పుడు మనం హెయిర్ పట్టుకొని ఇలా దూతా అంటాం కదా, దువ్వేటప్పుడు ఏమవుతుందంటే మనకు హెయిర్ పిన్స్ కావాల్సి వస్తుంది. ఓకేనా? ఇదొకటి ఇదొకటి రెండు పిన్నులు తెప్పించుకున్నాను అనమాట. మనకు దువ్వేటప్పుడు మనకు తొందర తొందరగా మనకు ఈ హెయిర్ చూడండి, ఈ పిన్నులన్నీ ఈ ఈ పిన్నులు కదా, మనకి ఇప్పుడు వాళ్ళకి దువ్వి మనకు పెట్టాలి కదా పిన్నులు. పెట్టేటప్పుడు ఏమంటే చూడండి, మీకు ఏం కావాలన్నా ఇలా దీనికి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మళ్ళీ మనము దువ్వి పెట్టేటప్పుడు ఓకేనా, మళ్ళీ తీసుకొని పక్క నుండి తీసుకొని ఇలా చేసుకోకుండా దీనికి పెట్టేసుకున్నాం అనుకోండి, హెయిర్ దూతా దూతా మనకు కావాల్సింది ఒకటి తీసుకొని వాళ్ళకి పెట్టేయడం, కావాల్సింది ఒకటి తీసుకొని పెట్టేసేయడం అనమాట. ఇది నాకు చాలా చాలా రోజుల నుండి తీసుకోవాలని ఉంది. అందరికీ తెలిసి ఉంటుందిలేండి కువైట్లో, కానీ మన ఇండియాలో వాళ్ళకు తెలుసా లేదా అనేసి నేను ఏ ఏమేమి తెప్పించుకున్నానని, మేడం నాకు ఏమేమి తెప్పించి ఇచ్చింది అనేది మీకు చూపిస్తాను అనమాట. ఇలా ఇలా ఉపయోగపడుతుంది అనమాట దీనికి. ఇది చాలా నచ్చింది నాకు నిజంగానే. నేను హార్ట్ షేప్లో ఉండేది తీసుకున్నాను అనమాట. ఓకేనా? ఇలాంటిది. తర్వాత ఒక చిన్న బ్రష్ అండి, ఇది చిన్న బ్రష్ చూడండి, ఇది ఇది బేబీ హెయిర్ కోసం అనమాట. ఈ బేబీ హెయిర్ మనకు రావు, మనం ఎంత దువ్వినా ఈ పెద్ద పెద్ద బ్రష్లతో రావన్నమాట. ఈ చిన్న బ్రష్ తీసుకొని ఇలా దువ్వితే ఇలా దువ్వితే నీట్గా వస్తుందన్నమాట. అందుకని ఒక చిన్న బ్రష్ తెప్పించుకున్నాను. ఓకేనా? అట్ the same time ఒక పెద్ద బ్రష్ కూడా చూడండి, ఒక పెద్ద బ్రష్. ఇది మామూలు హెయిర్ చేయడానికి, ఇది బేబీ హెయిర్ చేయడానికి అనమాట. ఇక్కడ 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 చెవుల దగ్గర ఇక్కడ మనకు నిలిచిపోతూ ఉంటాం అనమాట, రింగులు రింగులే ఉంటాయి, సాఫ్ట్గా రావన్నమాట. అందుకనేసి ఈ చిన్న చిన్న బ్రష్ అనమాట ఇది. అంటే నేను వాడేటివి మేడం నాకు ఏం తెచ్చిచ్చింది, నేను ఏం ఆర్డర్ చేసినానని హ్యాపీగా మీకు చూపిస్తాను అనమాట. ఇవి చాలామంది తెచ్చుకుంటా ఉంటారు. ఓకేనా? తర్వాత ఇంకా ఏమేమి తెచ్చినామో మీకు చూపిస్తా. ఓకేనా? ఈ బ్రష్లు నేను చాలా రోజుల నుండి నాకు కావాలని మా ఒక ఆమెకు చెప్పి, మీ నీ దగ్గర ఉంది కదా అది బుక్ చేసి నేను డబ్బులు ఇచ్చేస్తానని చాలాసార్లు చెప్పినానమాట. అది అసలు కానే కాలేదనమాట. ఇది చూడండి, ఈ బ్రష్ నాకు కావాలని చాలా రోజులు నుండి. ఇది మనము స్ప్రే కొట్టి ఇలా దువ్వినామంటే నీట్గా బఫ్ వస్తుందండి, చాలా బాగా నీట్గా వస్తుందన్నమాట. ఈ దీంతో ఇది నాకు కావాల్సింది. ఇది కోమ్ అనమాట, కోణం. దీన్ని మనం పాయిల్ పాయిల్ తీసుకోవడానికి ఇది పనికి వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు, తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. తెలియని వాళ్ళు తెలుసుకోండి, తెలిసిన వాళ్ళు అవునులే మాకు తెలుసులే అని అనుకోండి, ఏమి ఇబ్బంది లేదు, ఓకేనా. నాకు మా నీట్గా బఫ్ వస్తుందండి, చాలా బాగా నీట్గా వస్తుందన్నమాట. ఈ దీంతో ఇది నాకు కావాల్సింది. ఇది కోమ్ అనమాట, కోణం. దీన్ని మనం పాయిల్ పాయిల్ తీసుకోవడానికి ఇది పనికి వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు, తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. తెలియని వాళ్ళు తెలుసుకోండి, తెలిసిన వాళ్ళు అవునులే మాకు తెలుసులే అని అనుకోండి, ఏమి ఇబ్బంది లేదు, ఓకేనా. నాకు మా మేడం తెచ్చిచ్చింది అనే విధంగా చెప్తానన్నమాట. ఈ రెండు ఈ రెండు బ్రష్లు మాత్రము మనము స్ప్రే కొట్టేసి మనము నీట్గా ఇలా దువ్వినామంటే చాలా మంచిగా వస్తుందన్నమాట. ఈ రెండు బ్రష్లు దానికి మనకు వస్తాయి, ఓకేనా. ఇది బేబీ హెయిర్ కోసము, ఇది దీనికోసం. నాకు మేడం ఏం తెచ్చిచ్చింది అనే విధంగా మీకు చెప్తాను అనమాట. ఇంకొకటి వచ్చి దీనికి ఓపెన్ లేదు, దీనికైతే ఓకే ఓపెన్ లేదు. ఇది ఫుట్కి అనమాట. ఫుట్ మనము మెనిక్యూర్ పెడిక్యూర్ చేస్తాం కదా, దానికోసం అనమాట ఇది. అందుకనేసి ఇది తెచ్చుకున్నాను అనమాట. ఇవన్నీ నాకు ఇవి ఇంట్లో ఆమె కోసం ఇవి తెప్పించుకునేది అనమాట. అత్తర్ ఇది, ఇవి అత్తర్, ఇవి రెండు కూడా నాకు ఇచ్చిందనమాట. తీసుకో, ఇవి రెండు నీకు బాగుంటాయి, చాలా స్మెల్ ఉండదు అని చెప్పి ఇచ్చిందనమాట. నా జాన్ జిగిరి జబ్బా అండి, నిజంగా ఇంతకు ముందు కూడా చెప్పినా నేను, నాకు ఇరవై దినాలు ఇచ్చింది గిఫ్ట్ పండక్కు అనేసి. ఇప్పుడు కూడా నాకు ఇవన్నీ తీసిచ్చిందండి, ఇవన్నీ తీసిచ్చిందండి. చూడండి, ఇవన్నీ తీసిచ్చిందనమాట. నిజంగానే ఎవరు తీసిస్తారండి అలాగా, ఎవరు తీసిస్తారు చెప్పండి. నాకు ఫోటో పెట్టింది, ఇవన్నీ వచ్చినాయి, మనం ఆ రోజు ఆర్డర్ చేసినాం కదా రా అనేసి. ఎంతమంది కోయటోళ్ళు ఈ మాదిరి ఫ్రెండ్స్ ఉంటారు చెప్పండి. నాకైతే అలాంటి ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారండి, నేను గర్వంగా చెప్పుకుంటాను అనమాట. ఇవన్నీ ఇవన్నీ నాకు ఆర్డర్ చేసేసి, ఇవన్నీ నాకు ఆర్డర్ చేసి ఈ పిన్నులు, ఏ నెయిల్ పాలిష్లు, అత్తర్ అన్నీ ఆర్డర్ చేసి నాకు ఇంటికి రమ్మని చెప్పి ఇచ్చిందనమాట. ఇచ్చి ఏమిస్తుంది మళ్ళీ కూడా, నేను చిన్న పిల్లలాగా అనిపిస్తా ఆమెకు, ఆమె ప్రాణానికి. నాకు బిస్కెట్, నాకు బిస్కెట్లు, చిప్స్ ఇలాంటివన్నీ కూడా ఇస్తుందండి. చాలా మంచి వాళ్ళు ఉన్నారు కువైట్లో కూడా, చాలా మంచి ఫ్రెండ్స్ ఉన్నారు నాకు. దేవుడి దయ వల్ల ఇలాగే ఉండాలి వాళ్ళని కోరుకుంటున్నాను నేను. నిజంగా నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. నేను చాలా రోజులు అయిపోయింది వ్లాగ్ చేసి. ఇవైతే నాకు హ్యాపీగా అవన్నీ కొన్ని తీసిచ్చింది కదా, ఎంత డబ్బులు ఎంత అయినాయి అని చెప్తే, నీకెందుకు తీసుకెళ్ళు, డబ్బులతో నీకు అవసరమా అని అనిందనమాట. అది ఎంత అయిందో కూడా నాకు తెలియదు. నాకైతే ఇవన్నీ ఇంటికి పిలిచి ఇవన్నీ ఇచ్చింది. మనం ఆ రోజు ఆర్డర్ చేసినాం కదా, నువ్వేమేం చేసినావో రా తీసుకెళ్తూ అని చెప్పి మాత్రము పిలిచి నాకు ఇచ్చిందనమాట. Thank you so much madam, thank you so much. ఆమె అయితే వీడియోస్ చూడదు కానీ కానీ ఆమెకు కృతజ్ఞరాలు అయి ఉంటానన్నమాట నేను. ఇప్పుడే కాదు ఎప్పుడు కూడా చాలా మంచిది. నేను ఇంటికి వెళ్ళినా కూడా నాకు నెలకి ఇరవై వేలు నాకు డబ్బులు, ఇరవై ఇరవై రూపాయి ఇరవై దినార్లు ఇక్కడ డబ్బులు ఇరవై దినార్లు డబ్బులు వేస్తుంది నాకు నెల నెల. చాలా అంటే చాలా మంచిది. ఇలాంటి వాళ్ళు మీకు కోయటోళ్ళు ఫ్రెండ్స్ ఉన్నారేమో నాకు కామెంట్స్లో చెప్పండి. Thank you thank you so much అండి నా వీడియోస్ మీరు చూస్తున్నందుకు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching for my video. Thank you, bye అండి.